జై శ్రీరామ్. సుందరాకాండలో ఈరోజు మనం 15వ సర్గం గురించి తెలుసుకుందాం. ఈ 15వ సర్గంలో మారుతి అశోకవన మధ్యమందున్న ప్రాసాదమును చూచుట, సీత రాక్షస స్త్రీలతో అక్కడికి వచ్చుట, ఆమె సీతాదేవియేనని అతడు నిర్ణయించుకొనుట, ఈ విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. హనుమంతుడు వృక్షంపై కూర్చుండి సీతకై నాలుగు దిక్కులా గలియజూసెను. కల్పవృక్షపు తీగెలతోనూ చెట్లతోనూ దివ్యమైన వాసనలతోనూ ఫలరసములతోనూ నందనవనము వలె మృగపక్షులతో నిండినదియు, కోకిల కూతలు గలదియు, మేడలు మిద్దెలు గలదియు, బంగారు పద్మములతోనూ కలువలతోనూ కూడిన దిగుడు బావులతో గూడినదియు, అనేకములైన పీఠములు గలదియు, చాలా అంతస్తులు గల మేడలు గలదియు, సర్వత్తు పుష్పములతోనూ ఫలములతోనూ నిండిన చెట్లు గలదియు, పుష్పించిన అశోకములచే సూర్యోదయ కాంతి గలదియు, రెక్కలార్చు పక్షులతో నిండి ఆకులు పూలు కనబడకుండానున్నదియు అగు ఆ అశోకవనమును మారుతి చూసెను. చిత్రవర్ణములైన పుష్పములు ధరించి వందల కొలది పూలను రాల్చుచు ఆ పూల భారముతో వంగియున్న శోకనాశములైన అశోకములతోనూ పూచిన కొండగోగులతోనూ మోదుగ చెట్లతోనూ కూడి ఆ ప్రదేశము శోభించుచుండెను. అక్కడ పున్నాగ చెట్లు, ఏడాకుల అరటి చెట్లు, సంపెంగ మున్నగు చెట్లు బాగుగా పుష్పించి శోభించుచున్నవి. అక్కడనున్న వేల కొలది అశోకపాదములలో కొన్ని బంగారు కలశముల వలెను, కొన్ని మంటల వలెను, కొన్ని కాటుక ముద్దల వలెను ఉన్నవి. ఇంద్రుని నందనము కంటెను కుబేరుని చైత్రరథము కంటెను చాలా విశేషమైన శోభ కలిగియుండి పువ్వుల నేడి తారకలతో మరొక ఆకాశము అన్నట్లు ప్రకాశించుచుండెను. సర్వ ఋతువుల పూలు గల అనేక వృక్షములతో నిండి రత్నాలు గల సముద్రము వలె అశోకవనము భాసించెను. అది మృగపక్షుల ధ్వనులతో నిండియున్నది. అనేక విధములైన సువాసనలతో మనోహరముగానున్నది. అట్లు అది ఇంకొక గంధమాదన పర్వతము అన్నట్లున్నది. పావని ఆ అశోక తరువులు గల వనములో చాలా ఉన్నతములు, 1000 స్తంభములు గలదియు, కైలాస పర్వతము వలె తెల్లనిదియు, పగడాల మెట్లు కలదియు, బంగారు వేదికలు గలదియు, స్వచ్ఛమైనదియు, తన పరమోన్నత్యము చేత ఆకాశమునంటుచున్నట్లదియు, తన సౌందర్యముచే చూపరుల కన్నులు ఆకర్షించునదియు అయిన ఒక మహాభవనమును చూసెను.
తరువాత అక్కడ అతడు మాసిన వస్త్రము గలదియు, రాక్షస స్త్రీల మధ్యనున్నదియు, ఉపవాసములతో కృశించినదియు, నిట్టూర్పులు విడుచుచున్నదియు, పాడ్యమి నాటి చంద్రరేఖ వలెనున్న ఒక స్త్రీని చూసెను. ఆమె పొగ క్రమ్మిన అగ్నిశిఖ వలె మాలిన్యముచే కుప్పబడినదైనను పరమ సౌందర్యవతిగా ఉండెను. పసుపు పచ్చని ఏకవస్త్రముతో స్నానము లేక మలినముగానున్న దేహముతో అలంకారములు లేక పద్మాలు లేని చెరువు వలె నున్నదామె. ఆమె పరపురుషుని చెరలో నుంటినన్న సిగ్గుతో దుఃఖముతో కృంగిపోయినదై అంగారక గ్రహముచే పీడింపబడిన రోహిణి వలె ఉండెను. ఆమె కన్నీటితో నిండిన ముఖము కలిగి ఉపవాసములతో కృశించి దిక్కులేనిదై దుఃఖపడుచుండెను. తన వారెవ్వరునూ కనబడక రాక్షస స్త్రీల మధ్య లేళ్ల మందను బాసి వేట కుక్కల మధ్యనున్న లేడివలె ఆమె అల్లాడుచుండెను. ఆమె నల్లత్రాచు వంటి ఏకవేణితో శరత్కాల వృక్షములతో కూడిన భూమి వలె ఉండెను. అట్లు దుఃఖపీడితురాలై కృశించి కాంతి తరిగిన ఆమెను చూచి మారుతి ఆమెయే సీతయ్య ఉండునని ఊహించెను. కామరూపుడను దుష్టుడను అయిన రావణునిచే అపహరింపబడినాడు సీతాదేవియే రూపములో నున్నదని వింటినో ఈమె అట్లే ఉన్నది అని మారుతి అనుకొనెను. పూర్ణచంద్రుని వంటి మోముగలదియు, మంచి కనుబొమ్మలు, అందమైన గుండ్రని పయోధరములు కలిగి తన దేహకాంతిచే చీకటులను త్రోలునదియు, నల్లని కురులు, దొండపండు వంటి పెదవులు, పద్మముల వంటి కన్నులు కలిగి రతీదేవి వలె నున్నదియు, వెన్నెల వలె సర్వ జగత్తునకు ప్రియమైనదియు, తాపసి వలె నేల మీద కూర్చుండునదియు, భయపడిన త్రాచుపాము వలె నిట్టూర్పులు విడుచునదియు, దుఃఖముతో వికాసము లేనిదియు అయిన సీతాదేవిని మారుతి చూసెను. ఆమె పొగ క్రమ్మిన అగ్నిజ్వాల వలె ఉండెను. ఆమె సందేహింపదగిన అంశము గల స్మృతి వలెను, క్షీణించిన ఐశ్వర్యము వలెను, చెదిరిన శ్రద్ధ వలెను, తీరని కోరిక వలెను ఉన్నది. విఘ్నములచే కొట్టువడిన కార్యసిద్ధి వలెను, దురాలోచన గల బుద్ధి వలెను, అకారణముగా తలకు జుట్టుకున్న అపవాదు వలెను ఉండెను. రాముని సన్నిధి లేకుండటచే బాధపడునదియు, రావణుడు అపహరించుటచే కృశించినదియు, బలహీనురాలును, లేడి వంటి కన్నులు గలదియు, దిక్కులు చూచుచున్నదియు, కన్నీటితో నిండిన నల్లని కనురెప్పలు గలదియు, మలినమైన ముఖముతో నిట్టూర్పు నదియు, మట్టి అంటిన శరీరము గలదియు, అలంకారార్హత ఉండియు అలంకారములు లేనిదియు, నల్లని మేఘముల చాటు చంద్రకాంతి వలె శోభలేనిదియు వల్లించని విద్య వలె క్షీణించిన దేహము గలది అయిన సీతను చూచి కూడా అతని బుద్ధి ఈమె సీత అగునా కాదా అని సందేహించెను. అపార్థములనిచ్చు సంస్కారహీనమైన వాక్కువలే నిరాలంకారముగా నున్న సీతాదేవిని అతడు చాలా కష్టము మీద గుర్తించగలిగెను. జనకరాజపుత్రియు అనిందిత చరిత్రయు అనుగు ఆమెను చూచి సయుక్తికములగు కారణముల చేత సీతయే అని ఊహించెను. తనకు రాముడు చెప్పిన చెవికమ్మలు, శ్వద్రంష్టములనెడి ఆభరణములు, మణి ప్రవాళములతో చేయబడిన కంకణములు చెట్టు కొమ్మలకు తగిలించబడి ఉండగా హనుమ చూసెను. ఆ ఆభరణములు వాడకపోవుటచే మురికి పట్టినవి. సీత దేహము మీద ఆ నగలు దాల్చిన గుర్తులు కనబడుచున్నవి. వానిని జూచి మారుతి రాముడు వర్ణించిన నగలివియే అని భావించుచున్నాను. ఆనాడీమె ఋష్యమూక నగముపై విడిచిన నగలు కాక మిగిలిన నగలివియే, సందేహము లేదు. బంగారు జరీ పనిగల పచ్చని ఈమె ఇత్తరీయము ఆనాడు పర్వతముపై పడగా సుగ్రీవాదులు చూచినారు. కొండమీద పడుచు ధ్వనించినవి చాలా విలువైనవి అయిన ఆభరణములను ఈమె పడవేయుచుండగా వానరులు చూచిరి. ఈమె చాలా కాలము నుండి కట్టుకుని ఉండుటచే చీర మాసియున్నను ఆనాడు కొండ మీదకి విడిచిన ఉత్తరీయము యొక్క శోభకేమాత్రమునకు తగ్గకుండా ఉన్నది. శారీరకముగా దూరమైనను రాముని మనసులో కాపురమున్న ఈ బంగారు బొమ్మ తప్పక రాముని భార్యయే. ఈమెను గూర్చి రాముడు దయతోనూ సౌజన్యముతోనూ దుఃఖముతోనూ అనురాగముతోనూ నాలుగు విధముల పరితపించుచున్నాడు. మోసముచే అపహరింపబడినదని కరుణ, తన్నే నమ్ముకున్నది కావున రక్షించవలెనని సౌజన్యము, భార్య అపహరింపబడినదని శోకము, ప్రియురాలని అనురాగము రాముని అందున్నవి. ఈ దేవి యొక్క ప్రత్యంగ సౌందర్యము రామునకును అతని ప్రత్యంగ సౌందర్యమీ సీతకును సరిపోయినవి. ఈ దేవి మనసు రాముని అందును ఆయన మనసు ఈమె యందును గాఢముగా లగ్నమవుట చేతనే ఈమెయు ఆయనయు జీవించియున్నారు. రాముడు నిజముగా అసాధ్యమైన పని చేయుచు ధీరుడనిపించుకున్నాడు. ఎందుచేతననగా ఈమె దూరముగా నున్నను దుఃఖముతో మరణింపక ధైర్యముగా బ్రతుకుచున్నాడు. సీత లేకుండా రాముడు ఒక క్షణమైనా జీవించలేడు మరి. ఇట్లు మారుతి సీతను చూచి చాలా సంతోషపడి మనసారా రాముని స్తుతించెను. ఇది శ్రీ వాల్మీకి రామాయణంలో సుందరకాండములోని 15వ సర్గము సంపూర్ణం.
తదుపరి వీడియోలో మనం 16వ సర్గం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. జై శ్రీరామని కామెంట్ చేయండి.